వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని కే అప్పాయిపల్లె HP పెట్రోల్ బంక్ పక్కన గడ్డమీది పరిసర ప్రాంతాల్లో నాలుగు రోజుల నుండి మంచినీరు అందక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు వెంటనే స్పందించి మంచినీరు అందించవలసిందిగా ప్రజలు కోరుకుంటున్నారు.
ఎవరితో కొట్లాడుతున్నారు నీకు?
నీళ్ళు రాలా మాకు.
మాకు నాలుగు రోజులు అవుతుంది. పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం ఎనీ టైం వన్ అవర్కి ఒకసారి మోటార్ ఆన్ చేసినా నీళ్ళు అస్సలు ఎక్కిందే లేదు, ఒక చుక్క నీళ్ళే లేవు మాకు. ఈ పొద్దుటికి నాలుగు రోజులు అవుతుంది. బియ్యం కడగడానికి కానీ, అంట్లు తోమడానికి కానీ, బట్టలు కానీ, ఆఖరికి పిల్లలకి స్నానాలు చేయించడానికి కూడా నీళ్ళు లేవు. ఏ టైంలో నీళ్ళు వదులుతున్నారో మాకు తెలియదు.
ఏమి ఏం దాకా ఏమి పిల్లోళ్ళు ఉండిపోయే పని.
ఫ్రెండ్స్, ఇక్కడ నీళ్ళు లేదంట ఫ్రెండ్స్.
ఆ నీళ్ళు ఇడతారా ఇస్తారో వస్తాయని రాత్రిలో తెల్ల పాటలు మేలుకొనే తెచ్చిండము, నీళ్ళు వస్తాయేమో నీళ్ళు వస్తాయేమో అని. ఇంకా ఎప్పుడు ఇడతారు? పిల్లోళ్ళు ఉండే పని నీళ్ళు లేకుంటే ఎంత ఇబ్బంది అవుతుంది ఏం కథ?
నాలుగు రోజులు అవుతుంది. ఎక్కడ కానీ నీళ్లు ఏ టైంలో వస్తున్నాయో తెలియదు, ఏ టైంలో నీళ్లు పోతున్నాయో కూడా అర్థం కావడం లేదు. ఆ ఎవరైనా అక్కడ అటువైపు ఏరియాలో వస్తాయి, ఇటువైపు ఏరియాలో వస్తాయి, అటువైపు మూడు దిక్కులు వస్తాయి. కానీ మధ్యలో ఉండే మా ఏరియాకి మాత్రం రావు. మరి అటు ఉండే ఇటు ఉండే ఏరియాలలోకి ఏ విధంగా పైప్ లైన్ సప్లై పోతుందో, ఎవడు ఎట్లా వదులుతున్నారో మాకైతే తెలియడం లేదు. మరి మా ఏరియాకి ఎందుకు ఇంత ప్రాబ్లము? ఇంకా ఎండాకాలం వస్తే ఉచ్చ పోసుకోవడానికి కూడా నీళ్లు ఉండవు, అంత దారుణంగా మరీ తయారయ్యి. ఎవరైనా వచ్చినప్పుడు చెప్తే ఆ చేస్తామమ్మా అంటారు, చేసింది లేదు, పెట్టింది లేదు. ఈ రకంగా అయితే ఉండాలనా లేదంటే బోర్లు వేపిస్తారా ఏమైనా? అదన్నా ఏదో ఒకటి మాకు పరిష్కారం కావాలి. పైప్ లైన్ ఎట్లా ఉందో మాకైతే సంబంధం లేదు. మాకు రోజు నీళ్లు ఏ టైంలో వస్తాయో తెలీదు. మోటార్లు వేసుకుంటేనే ప్రతి ఇంటికి నీళ్లు ఎక్కేది, మామూలు కుళాయిలకి ఎక్కనే ఎక్కవు. ఇది వరకు ఇట్లా పైపు మోటార్ వేయకపోయినా కూడా నీళ్ళు వచ్చేవి కుళాయిలకి. అసలు ఇప్పుడు మోటార్లు వన్ హెచ్పి మోటార్లు వేస్తేనే కూడా వాటర్ రావడం లేదు. ఇంకా ఈ విధంగా ఉంటే ఇంక ఎక్కడెక్కడ మేము ఇంకా ఏట్లేకి వలకల్లేకి ఇంకా నీళ్లు తెచ్చుకోవడానికి పోవాలి.